నిహారిక కొణిదెల సమర్పణలో యదు వంశీ దర్శకత్వంలో తెరకెక్కిన కమిటీ కుర్రోళ్ళు చిత్రబృందం విశాఖలో సందడి చేసింది. ఆగస్టు తొమ్మిదిన చిత్రాన్ని గ్రాండ్గా విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు నిహారిక తెలిపారు. చిత్ర ప్రమోషన్లో భాగంగా విశాఖలో యూనిట్ సభ్యులు పాల్గొన్నారు. పంతొమ్మిది వందల తొంభై దశకంలో జరిగే కథాంశంతో అద్భుతంగా చిత్రాన్ని నిర్మించినట్లు నిహారిక చెప్పారు. సాయికుమార్ కీలక పాత్రలో మెప్పిస్తారని, కథానుసారం మిగిలిన నటీనటులందరినీ కొత్తవారిని తీసుకున్నామన్నారు. సినిమా మొత్తం గోదావరి జిల్లాలోనే చిత్రీకరించినట్లు నిహారిక వెల్లడించారు.
మా పదకొండు మంది కమిటీ కుర్రాళ్ళు, మా నలుగురు హీరోయిన్తో కలిపి మేము మా కమిటీ కుర్రాళ్ళు సినిమా ప్రమోట్ చేయడానికి వచ్చాం. సినిమా స్టార్టింగ్లో నేను నిజంగానే ఇంత మంచిగా రిసీవ్ చేసుకుంటారు అన్న ఒక ఐడియా అయితే నాకు లేదు. ఎందుకంటే చిన్న సినిమా కదా, కొత్త ఫేసులు కదా, పోస్టర్ ఫేస్ ఎవరు లేరు. సో ఇంత వెల్గా రిసీవ్ చేసుకుంటారు అనుకోలేదు. But thanks to the press and thanks to your coverage that ఇంత అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారు. మాకు వచ్చిన రిసెప్షన్కి నేను చాలా చాలా ఓవర్వెల్మ్ అయిపోయి ఉన్నాను. అండ్ మా సినిమాకి వస్తే చాలా ఆనెస్ట్గా ఒక రూటెడ్ సబ్జెక్ట్ తీసుకున్నామండి. మొత్తం ఈ గోదావరి జిల్లాలోనే షూటింగ్ చేసాం మేము. అమలాపురంలో ఒక యాభై రోజులు షూటింగ్ చేసాం. అందరూ ఇక్కడ వాళ్ళే, హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు ఒక్కరు కూడా లేరు. నేను ఒక్కదానే హైదరాబాద్ నుంచి, మిగతా మా కాస్ట్ అండ్ క్రూ అందరూ, డైరెక్టర్ కూడా తాడేపల్లిగూడెం నుంచి. అందుకనే ఎంత రూటెడ్గా వచ్చిందంటే సబ్జెక్ట్ అంత ప్యూర్గా, అంత ఆనెస్ట్గా తీశారు. సో ఆగస్ట్ నైన్త్న మేము థియేటర్స్కి వస్తున్నాం. అందరూ థియేటర్స్కి వచ్చి ఈ సినిమా చూడాలని కోరుకుంటున్నాం.